అనుబంధం part twenty six రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. చక్కటి అందమైన ప్రాంతంలో ప్రయాణం చేస్తున్న అనన్య మనసు ఆవేదనతో నిండిపోయింది. ఎందుకు నాకు ఇంత బాధగా ఉంది? అమ్మ నన్ను వదిలి వెళ్ళిపోయినా అంత బాధ మళ్ళీ కలుగుతుంది నాలో. ఎలా తట్టుకోను? ఎవరికి చెప్పుకోను? దేవుడా, నీకు అభిషేకాలు చేసి పూజించాను. అసలు నన్ను ఎందుకు పుట్టించావు? ముందు తండ్రిని, తర్వాత తల్లిని ఎందుకు దూరం చేశావు? ఈ కుటుంబంతో అనుబంధాన్ని నాకు ఎందుకు పెంచావు? నా మనసుని ముక్కలు ముక్కలు చేయడానికా? అసలు శ్రీహర్షపై నాకు ఎందుకు ఇంత ప్రేమ పెరిగిపోయింది? తనకు ఏమీ కాడు, అవడు అని కూడా తెలుసు. నా మనసు మాట వినడం లేదు. లేదు, వచ్చేటప్పుడు శ్రీహర్షని చూస్తుంటే ఇంకాసేపు అక్కడే ఉంటే అతన్ని హత్తుకొని పోయేది, అతని గుండెల్లో తలదాచుకునేది. అందుకే పారిపోయి వచ్చేశాను. అతను ఎందుకు పెట్టాడో తెలీదు నాకు ముద్దు పెట్టినప్పుడు. నిజానికి నా మనసులో అతనికి లొంగిపోతానేమో అన్న భయాన్ని దాచుకోవడం కోసం అతనిని కొట్టాను. అతని కళ్ళల్లో ఎంత ప్రేమో నాపై, కానీ మాటల్లో అత్త కూతుర్ని చేసుకుంటానని అంత ఖచ్చితంగా చెప్పేశాడు. ఇంకా అక్కడ తను ఉండడం మంచిది కాదు. కానీ ప్రతి ఒక్కరూ కళ్ళల్లో మెదిలి బెంగతో మనసు తల్లడిల్లిపోతుంది. దశరథ్ గారు చూడకుండా కళ్ళు తుడుచుకుంటూనే ఉన్నది అనన్య. నాకెవరూ లేరు, నేనొక అనాథను, అనాథను అనాథలాగా ఉండాలి, ఒక్కదాన్నే ఉండాలి. భగవంతుడు నన్ను ఇలా శిక్షించాలని నిర్ణయించుకున్నప్పుడు ఆయన వేసే శిక్షకు తప్పక నేను తలంచుతాను. మరి ఎప్పుడు శ్రీహర్ష ముందుకు నేను వెళ్ళలేను. వెళితే నాలోని ప్రేమను నేను దాచలేను. హర్ష ఆ పేరు నేను ఎవరు పలికినా నా గుండెల్లో ఒక రకమైన ప్రేమ పులకింత, ఏదో మధురిమ, తెలియని హృదయ స్పందనలు. ఆ పేరు తలుచుకుంటేనే మనసు ఊహల్లోకి వెళ్ళిపోతోంది. ప్రేమకు ఇంత బలముందా? నన్ను నేను కూడా మార్చుకోలేనా? హర్ష, నువ్వు తప్పితే నా జీవితంలో వేరొకరికి స్థానం నేనెప్పటికీ ఇవ్వలేను. నా మనసులో, నా కలలో నువ్వే. నిన్ను నా మనసులో పెట్టుకొని వేరొకరికి నేను స్థానం ఇవ్వలేను. ఆసక్తురాలిని అంటూ పరిపరి విధాల మనసుతో ఆలోచనల పరంపరలతో కళ్ళు తుడుచుకుంటూనే ఉంది అనన్య. కన్నవాళ్ళు వదిలేసి వెళ్ళిపోవచ్చు, నేను మాత్రం బ్రతికే తీరాలి, ఇలాగే బతుకుతాను ఒంటరిగా అని నిర్ణయించుకుంది అనన్య గట్టిగా. ఊటీ చేరిపోయారు దశరథ్ గారు. అనన్య అనన్య వాళ్ళ ఇల్లు మధ్యలోనే వచ్చింది. తాతగారు, ఒక్కసారి ఆ ఇంటికి నేను వెళ్ళి వస్తాను, మళ్ళీ వస్తానని చెప్పింది అనన్య. కాదమ్మా, సోమశంకర్ తాతగారి వాళ్ళ ఇంటికి వెళదాం ముందు, తర్వాత అంటున్న దశరథ్ గారి మాటకు అడ్డం వచ్చింది అనన్య. లేదు తాతగారు, ఒక్కసారి ఇల్లు చూస్తాను అంటూ అక్కడ కారా దిగిపోయింది అనన్య. మీరు పదండి, నేను అక్కడికి వస్తానని చెప్పింది అనన్య. అనన్యకు తన ఇల్లు చూడగానే దుఃఖం పొంగిపోయింది. పక్కింటి ఆంటీ వచ్చింది. ఏమ్మా ఎలా ఉన్నావు, బాధపడుతున్నావు, అమ్మ గుర్తొచ్చిందా అంటూ ఆమె కూడా కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఇల్లు ఖాళీ చేశారమ్మా వాళ్ళు, నిన్ననే ఇల్లంతా శుభ్రం చేయించి తాళం వేశాను, ఇదిగో తాళం అనిచ్చింది ఆమె. ఉదయాన్నే ఒకరొచ్చి ఇల్లు అద్దెకు కావాలని అడిగారు.
అని చెప్పింది పక్కింటి ఆంటీ. సాయంత్రం వచ్చి కలుస్తానన్నారమ్మా అని చెప్పింది ఆమె. నేనుంటాను అని అనబోయి సైలెంట్గా అయిపోయింది అనన్య. ఇంటి లోపలికి వెళ్ళింది అనన్య. అనన్య బాగున్నావా? అందరూ నిన్ను బాగా చూస్తున్నారా అని తన తల్లి తనను అడిగినట్లు అనిపించింది. అవును, నిన్న రాత్రి తాతగారు నాకు ఒక లెటర్ ఇచ్చారు. అది అమ్మ ఇచ్చింది అని. కానీ రాత్రి జరిగిన గోలకి నా మనసు బాగోక ఆ లెటర్ తీయలేదు. ఇల్లంతా తిరిగి ఒకసారి చూసుకుంది. ఎంత గారాబంగా పెరిగిందో తను. ఆ ఇంట్లో పక్కింటి ఆంటీ కాస్త భోజనం బాక్స్లో పెట్టి తీసుకొచ్చింది. నీకిష్టమని మసాలా టీ కూడా తెచ్చాను అనన్య, ఫ్లాస్క్లో ఉన్నాయి తాగు అని చెప్పి వెళ్ళిపోయింది ఆంటీ. నిజమే, తనకు చాలా నీరసంగా ఉంది. అందుకే గబగబా టీ తాగింది. తాతగారిచ్చిన కవర్ ఓపెన్ చేసింది. ఈయన ఎవరు చేతిలో బిడ్డతో అనుకుంది అనన్య. నా బంగారు తల్లి, నా వరాల మూట, నిన్నెంతో గారాబంగా పెంచి బాగా చదివించి వృద్ధిలోకి తీసుకొచ్చి నీకు ఇష్టమైన వాడితో పెళ్లి చేసి నీ పిల్ల పాపలతో ఆనందంగా గడపాలని కలలు కన్నాను నేను. కానీ నాకు ఈ భయంకరమైన రోగం వచ్చిందని నీకు చెప్పలేకపోయాను. నిన్ను వదిలిపెడుతున్నందుకు క్షమించరా బంగారం. నిన్ను పెంచడం నా అదృష్టం, నిన్ను కనలేకపోవడం నా దురదృష్టం. అంతవరకు చదివిన అనన్య మనసు ఒక్కసారిగా ఉలిక్కిపడింది. నువ్వు నాకు పుట్టలేదనన్య. నిండు గర్భిణీగా ఉన్న నేను యాక్సిడెంట్లో భర్తను పోగొట్టుకున్నాను. అలాగే నా కడుపులో బిడ్డను పోగొట్టుకున్నాను. భయంకరమైన వేదనతో చచ్చిపోవాలి అన్నట్లుగా తల గోడకు బాదుకుంటూ ఉన్న నాకు భగవంతుడిలా వచ్చారు మీ నాన్నగారు, ఆనంద్ గారు. ఆయనే మీ నాన్నగారు. మీ అమ్మ కూడా దశరథ గారికి తెలుసు. ఆ విషయం ఆయననే అడుగు. ఆ ఫోటోలో చంటి బిడ్డను ఎత్తుకున్న అతను మీ నాన్నగారు. ఆయన చేతుల్లో ఉన్నది నువ్వే. ఎప్పుడైనా తండ్రి ఈయన అని మీకు చెప్పాలి అనిపించినప్పుడు ఈ ఫోటోని నా బిడ్డకు చూపించండి అంటూ మీ నాన్నగారు ఆ రోజు నా చేతిలో పెట్టిన ఫోటో ఇది. మీ నాన్నగారు సాక్షాత్తు భగవంతుడి స్వరూపమే, ప్రేమమూర్తి. ఆయన ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆయన భార్య దూరం అయ్యేసరికి ఆయన అలాగే ఉండిపోయారు అమెరికాలో అని తెలిసింది. ఎప్పటికప్పుడు నీ ఫోటోలు ఆయనకు పంపిస్తూ ఉండేదాన్ని. అవి చూసుకుంటూ ఆయన ఆనందంగా ఉంటున్నాను అని నాకు ఫోన్ చేసి చెప్పేవారు. ఎప్పుడైనా ఇండియా వస్తే దూరంగా ఉండి నిన్ను చూసుకొని ఆనందపడిపో పడిపోయి వెళ్ళిపోయేవారు. ఆయన అనాథ ఆశ్రమం నడుపుతున్నారు. ఎందరికో ఎన్నో సహాయాలు చేశారు మీ నానమ్మ, మీ నాన్న. నీ పుట్టుక వెనక ఒక రహస్యముంది. అదే దశరథ్ తాతగారికి మాత్రమే తెలుసు. నువ్వు ఆయనను అడిగి తెలుసుకోవచ్చు. ఆయనకు చెప్పాలి అనిపించినప్పుడు చెబుతారు. నీ తండ్రి నిన్ను కలవాలని కోరుకుంటున్నాను. నీ కన్న తల్లి కూడా నిన్ను చేరాలని అనుకుంటున్నాను. నువ్వు ఎవరూ లేని అనాథ కాదు. ఒక గొప్ప కుటుంబానికి వంశోద్ధారకురాలివి. మరొక గొప్ప కుటుంబానికి మహాలక్ష్మి లాంటి రాలివి. అనాథను అని ఎప్పుడూ దిగులు పడవద్దు. నీకు గొప్ప కుటుంబాలు రెండున్నవి. నిరాశగా బ్రతకకూడదు అనన్య. నీ తండ్రి నువ్వు కలవాలి అని వస్తే మాత్రం అతనితో నువ్వు ఆనందంగా వెళ్ళిపో. పంచ ప్రాణాలు పెట్టుకున్నారాయన నీపై.
ఆయన ప్రేమను గమనించు. నీ తల్లిని ఆయనతో కలుపు. తల్లిదండ్రులతో ఆనందంగా జీవించు. జీవితంలో ఎవరినైనా ఇష్టపడితే మాత్రం వదులుకోకు. నీ జీవితాన్ని ప్రేమమయం చేసుకో. నిన్ను పెంచిన అదృష్టవంతురాలని మీ అమ్మను. అమ్మ అంటూ ఏడ్చేసింది అనన్య. అమ్మ ఈ ఫోటోలో ఉన్నది మా నాన్నగారా? ఏనాడు పెంచిన తల్లిలా కనబడలేదమ్మా నువ్వు. కన్న తల్లి కన్నా ఎక్కువ ప్రేమను పంచావు. బహుశా నా తల్లిదండ్రుల ప్రేమ రూపాన్ని కాబోలు నేను. అందుకే నీ ప్రేమను పొందాను. అమ్మా ఏడవద్దు అని నా దగ్గర మాట తీసుకున్నా. ఇక నేను ఏడవనమ్మా. నేను అనాథను కాదమ్మా. నాకున్న కుటుంబాలు ఏవో నేను తెలుసుకోవాలి. దశరథ తాతగారిని అడిగి తీరాలి. ఒక్కసారిగా ఉన్న దుఃఖం పోయింది. మనసు ప్రశాంతంగా అనిపించింది. మా నాన్నగారు ఫోటో వెనక ఆయన అడ్రస్, ఆయన ఫోన్ నెంబర్ కూడా ఉంది. ఇక మనసు మాట వినలేదు. తన తండ్రి మాట తను వెంటనే విని తీరాలి. ఫోన్ చేసింది ఆనంద్ గారికి, కానీ లిఫ్ట్ చేయలేదు. నాన్న ఎక్కడున్నావు? నా కోసం రా నాన్న అంటూ బాధపడింది అనన్య. ఈ అనన్య అనాథ కాదు అని గట్టిగా అరవాలనిపించింది. అనుబంధాలు, బంధాలు ఎన్నో ఉన్నాయి. తనకు ఆ మాట ఎంతో సంతోషంగా అనిపించింది అనన్యకు. ఇంతలో ఫోన్ మోగింది. దశరథ తాతగారు ఇంకా రాలేదే అనన్య, భోజనం చేద్దువుగాని రామ్మా అని పిలిచారు. తాతగారు నేను టీ తాగాను, భోజనం కూడా పక్కింటాంటి ఇచ్చారు. నేను కాసేపట్లో వస్తానని నవ్వుతూ ఆనందంగా చెప్పింది అనన్య. అనన్య మాట విని సంతోషపడ్డారు దశరథ్ గారు. తన తల్లి రాసిన ఉత్తరం ముందే ఇస్తే అందులో ఆమె ఏమి రాసిందో దిగులు పడుతుందేమో అని ఇవ్వలేదు. ఒకవేళ ఆ ఉత్తరం చదివి సంతోషం అనిపించినట్లుంది. అనన్య గొంతు సంతోషంగా ఉంది అనుకున్నారు దశరథ గారు సంతోషంగా. తన అంటి చెట్టు ఉన్న పూల తోటను అందంగా చూసుకుంది అనన్య. అక్కడ పూచిన గులాబీ పూల గుత్తుల మధ్యలో తన ముఖాన్ని పెట్టుకొని నవ్వుతూ ఉంది అనన్య. హలో అంటూ పలకరించారెవరో. వెనక్కు తిరిగి చూసింది అనన్య. ఎదురుగా ఎవరో ఎక్కడో చూసినట్లుంది అనుకుంది అనన్య. అనన్య అన్నారు ఆనందంగా ఆనంద్ గారు. నాన్న అంది అనన్య సంతోషంగా. ఫోటోలో మనిషిని గుర్తు తెచ్చుకొని వెంటనే వెళ్ళి తండ్రిని కౌగిలించుకుంది అనన్య. నాన్న అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంది అనన్య. నాన్న మీరు అమెరికాలో ఉంటున్నారని లెటర్లో రాసిందమ్మ అంది అనన్య సందేహంగా. లేదమ్మా, అమెరికా నుండి వచ్చేశాను శాశ్వతంగా నీకోసం. ఇంకా దూరంగా నేను ఉండలేను అనన్య అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు ఆనంద్ గారు. నాన్న రండి లోపలికి అంటూ లోపలికి తీసుకెళ్ళింది అనన్య. వేడి వేడి టీ ఇచ్చింది నాన్నకు. అచ్చం నాన్నగారిలాగానే ఉన్నాను నేను అని సంతోషంగా అనుకుంది అనన్య. నాన్న మీరిక్కడికి అంటూ అడిగింది అనన్య. ఇల్లు అద్దెకి అడిగింది నేనేనమ్మా, నాలుగు రోజులు అయ్యింది నేను ఇండియా వచ్చి అన్నారు ఆనంద్ గారు. ఆనంద్ గారు ఫోన్ చేశారు వాళ్ళమ్మకు. అమ్మ నీ మనవరాలు ఇదిగో అంటూ వీడియో కాల్లో చూపించారు. నానమ్మ అంటూ ఆనందంగా నవ్వింది అనన్య. గంట ముందు వరకు కూడా తను ఒక అనాథ, ఇంతలోనే ఇంత మంచి కుటుంబం అని మనసులో అనుకొని సంతోషపడిపోయింది అనన్య. కూతుర్ని చూసుకుంటూ ఆనందంగా అలా ఉండిపోయారు ఆనంద్ గారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.